మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. అంగరంగ వైభవంగా ముగిసిన సాగర్ మాత ఉత్సవాలు. నాగార్జున సాగర్ రైట్ బ్యాంకులో వెలసిన సాగర్ మాత ఉత్సవాలు మార్చి నెల 8, 9న అంగరంగ వైభవంగా జరిగాయి. 7వ తేదీన సాగర్ మాత పుణ్యక్షేత్రం రెక్టర్ గురుశ్రీ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ దివ్య పూజతో తిరునాళ్ల ప్రారంభమై 9వ తేదీన సాగర్ మాత ఊరేగింపుతో పూర్తవుతుంది. 9వ తేదీన ఉదయం 5 గంటల నుండి 10 గంటల వరకు దివ్య బలిపూజ గురుశ్రీ చాట్ల కస్సార్, మర్రి అనిల్, మార్నేని దిలీప్, బాలసోరెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించారు. సాగర్ మాత మహోత్సవ సమిష్టి దివ్య బలిపూజ కార్యక్రమాన్ని గుంటూరు పీఠాధిపతులు డాక్టర్ చినబత్తిని భాగ్యయ్య, కర్నూలు మైత్రేయసన పీఠాధిపతులు గోరంట్ల జ్వన్నేషు, నెల్లూరు సహా వారస పీఠాధిపతులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన గురువులు పాల్గొన్నారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, 3 గంటలకు కోలాటం, బ్యాండ్ మేళం ప్రదర్శన గురుశ్రీ ఉన్నం కిరణ్ బృందంచే గాన ఆలాపన చేయడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు సాగర్ పురవీధులలో సాగర్ మాత రథోత్సవము ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాత్రి 9 గంటలకు తప్పిపోయిన కుమారుడు బైబిల్ నాటకాన్ని ఆంధ్ర క్రైస్తవ నాట్య మండలి తెనాలి వారిచే ప్రదర్శించబడింది. సాగర్ మాత ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులందరికీ సాగర్ మాత ఆశీస్సులు మెండుగా లభిస్తాయని గురు శ్రీ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ అన్నారు.
వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరినట్లుగా సాగర్ మాత పేరిట దివ్య బలి పూజ. పామిశెట్టి జయరాజ్ బెలాంకని వారి కుటుంబంలో దేవుడు చేసినటువంటి మేలులకు గాను కృతజ్ఞతగా, వారి యొక్క బిడ్డల చదువులో దేవుడు తోడుగా ఉండాలి అని, వారికి శాంతి సమాధానాలు దయచేయాలి అని సాగర్ మాత పేరిట దివ్య బలి పూజ.